Nehru, Sanjay, Indira, Rajiv సమాధుల కొరకు నూట యాభై ఎకరాల భూమిని వృధా చేశారు. ఆరు వందల కోట్ల ఖర్చుతో అఖిలేష్ లక్నోలో హజ్ హౌస్ నిర్మించి ప్రజాధనాన్ని ఖర్చు చేశాడు. పన్నెండు వందల కోట్లతో మాయావతి తన సొంత మరియు ఏనుగు విగ్రహాలు నిర్మించారు. వీరినెవర్ని అంత విశాలమైన స్థలాలలో హాస్పిటల్స్, విద్యాలయాలు నిర్మించమని ఎవరూ అడగలేదు. పంతొమ్మిది వందల నలభై ఏడు దేశవ్యాప్తంగా కేవలం ఆరు వందల మసీదులు ఉండేవి. కానీ ఇప్పుడు పదకొండు లక్షల మసీదులతో ప్రపంచంలో ఏ దేశంలో లేనన్ని మసీదులు నిర్మించారు. అంటే కాంగ్రెస్ గత అరవై సంవత్సరాల పాలనలో ఏం నిర్మించింది? హాస్పిటల్లా, విద్యాలయాలా, లేక మసీదులా? వీటి గురించి ఎవరూ మాట్లాడరు. దాదాపు ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత మర్యాద పురుషోత్తముడు శ్రీ రామచంద్రుడి జన్మస్థలం ఆక్రమించబడి ఇప్పుడు న్యాయ పోరాటంతో రామ మందిరాన్ని ప్రజలే నిర్మించుకుంటే ప్రతి ఒక్కడు ఏదో ఒక బురద చల్లడమే. ఆ స్థలంలో మందిరానికి బదులు హాస్పిటల్స్ కట్టాలని ఒకడు, విద్యా సంస్థలు కట్టాలని మరొకడు అడగడం చూస్తే సొంత దేశంలో హిందువుల పరిస్థితి ఏంటి అనేది అర్థమవుతుంది. హిందూ బంధువులారా, ఒక్కసారి ఆలోచించండి.